నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఈ రోజున క్యాబేజీతో పచ్చడి చేయటం చూపిస్తాను. దీన్ని మామూలు మనం క్యాబేజీ పచ్చడి అని అనుకోవచ్చు, క్యాబేజీ ఆవకాయ అనుకోవచ్చు, ఎలా అనుకున్నా కూడా మొత్తానికి ఇది ఒక రకమైనటువంటి టెంపరీగా పెట్టుకునేటువంటి ఒక పికిల్. ఇది చేసింది నాలుగైదు రోజులు వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది, పాడవదు. వాటర్ అది తగలకుండా జాగ్రత్తగా చూసుకున్నట్టయితే. నేను చేస్తూ మీకు ఏమేమి వేసానో అంటే మీకు చెప్తాను. నేను ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఆ కళాయిలో మనం ఇదిగో ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నూనె తీసుకోవాలి. ఇది కళాయిలో నూనె వేడెక్కిన తర్వాత మనం ఆవాలు మెంతులు తీసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు చుట్టుపుట్లాడేలాగా వేగాలన్నమాట. ముందు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిట్టుపట్లాడాలి, మెంతులు కూడా కొంచెం చిట్టుపట్లాడాలి, అప్పుడు కానీ అవి వేగవు. ఈ రెండు వేగకుండా ముందుగా మనం తీసిస్తే పచ్చట్లో నాలుగుకి తగిలినప్పుడల్లా అవి చేదుగా ఉంటాయి. వేగితే చేదుతనం పోతుంది, ఆవాలైనా మెంతులైనా. వేగకపోతే మటుకు చేదుగా ఉంటాయి. అంచేత ముందుగా ఆవాలు వేసాను. ఇదిగోండి మెంతులు కూడా దీనికి యాడ్ చేస్తున్నాను. ప్రధానమైనటువంటి తిరగమాత ఈ రెండే. ఏ పచ్చడికి చూసినా కూడా మనం ఎక్కువగా ఊరగాయలకి ఇవి రెండు మిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇంకో వేసుకుంటే ఆ పికిల్ తయారైపోతుంది అనమాట. ఈ శనగపప్పులు మినపప్పులు అలాంటివి వేసుకోక్కర్లేదు. అప్పుడు అది డైరెక్ట్గా ఒక మాదిరి ఉప్మా తిరగమాత లాగా ఫ్లేవర్ మారిపోతుంది. ఇంకా మనం ఆవాలు మెంతులు వేసుకుంటే చాలు. ఇదిగోండి వేసాను, వేగుతున్నాయి తిరగమాత. దీంట్లోకి మనము ఈ క్యాబేజీ బాగా సన్నగా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా పొట్టులాగా బాగా కట్ చేసుకోవాలి. లావుగా సన్న ఉండేవి కాకుండా పల్చటిగా ఆకుల్లాగా ఉండేటువంటి క్యాబేజీ తీసుకొచ్చుకుంటే, ముదిరిన క్యాబేజీ కాకుండా లేత క్యాబేజీ తెచ్చుకోండి మీరు. ఇదిగోండి ఇట్లా విడివిడిగా చక్కగా పొట్టులాగా మొత్తం మనం తరిగి పెట్టుకోవాలి. ఇది సుమారుగా ఒక పావు కేజీ క్యాబేజీ అయితే ఇంత క్వాంటిటీ వస్తుందన్నమాట మనకి. దాంట్లోకి మనం ఒక నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువగా ఉండేటువంటి సైజు చింతపండు తీసుకొని చిక్కగా గుజ్జులాగా తీసుకొని, ఇదిగోండి చిక్కటి గుజ్జు తీసుకోవాలి, మనం పులిహార తీసుకున్నట్టుగా గుజ్జు తీసుకొని దీంతో మనం క్యాబేజీని కలుపుకొని పచ్చడి తయారు చేసుకోవాలి. ఇంకా తర్వాత కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి తిరగమాత వేగిన తర్వాత లాస్ట్లో మనం మిరపకాయలు వేసుకోవాలి. ముందే వేస్తే అవి కాస్త మాడిపోతాయి, అందుకని చెప్పేసి దీంట్లో పెట్టాను నేను. ఆవపిండి ఒక రెండు స్పూన్లు ఆవపిండి, ఒక వన్ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. ఒక దీన్ని పచ్చడిని బట్టి రుచిని బట్టి మనం ఖచ్చితంగా ఇంతని ఉప్పు ఇంతని కారం లెక్కలేదనమాట. మనం చూసుకొని క్వాంటిటీని బట్టి మనం ఊహించుకొని ఒక నా ఒక మూడు స్పూన్స్ ఉప్పు, ఒక మూడు స్పూన్స్ కారం వేస్తున్నాను నేను. మీరు కూడా అలాగే చూసుకోండి. కలుపుకున్న తర్వాత కావాలంటే మనం ఉప్పు కారం రెండు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి చాలేదనుకోండి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తక్కువగా వేసుకోవడమే మంచిది. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఎక్కువైపోతుంది, మళ్ళీ దాన్ని తగ్గించడం కోసం చాలా తిప్పలు పడాలి. మళ్ళీ ఇంకొంచెం క్యాబేజీ యాడ్ చేయటం, మళ్ళీ ఇంకొంచెం చింతపండు యాడ్ చేయటం, ఇలా రకరకాలుగా అవసరపడాలన్నమాట. అలా కొద్దిగా తగ్గించి వేసుకున్నాం అనుకోండి మనం, అప్పుడు కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక స్పూను ఇంగువ పొడి వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది. తిరగమాత బాగా వేగిపోయింది. దీంట్లోకి మనం ముందుగా ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జుని వేసేసుకుందాం. ఇది ఈ వేగిపోయి కాగిపోయినటువంటి నూనె తిరగమాతలో ఇది కనుక వేసుకుంటే ఈ చింతపండు గుజ్జు కొంచెంసేపు కలపన స్టవ్ మీదనే ఉంచి నూనెలో ఉడకనివ్వాలి. ఇది నూనె దీంట్లో ఉన్న వాటర్ కొంచెం తగ్గిపోయి నూనె ఇలా పైకి తేలుతుంది అనమాట. అంటే చింతపండు బాగా మనలో దానికి పచ్చడికి కలిసిపోయినట్టుగా మనం లెక్కేసుకోవచ్చు. ముందుగానే వేసేసామనుకోండి అప్పుడేముందంటే దీంట్లో వాటర్కి పచ్చడి తొందరగా పాడైపోతుంది. మనం నాలుగు రోజులు, వారం రోజులు, పది రోజులు ఉంటుంది అనుకున్న పచ్చడి నాలుగు రోజుల కల్లానే మళ్ళా ఫంగస్ వస్తుంది అనమాట. అందుకని ఈ చింతపండు రసం మటుకు కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇది ఉడికిన తర్వాత మనం దీనికి కారం, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు ఇవి యాడ్ చేసుకుందాం. ఇవి గుజ్జులో బాగా కలిసిపోయిన తర్వాత దానికి మనం అప్పుడు క్యాబేజీ వేసుకుందాం. ఇది అయ్యేటంతసేపు మనము కింద స్టవ్ ఆపకండి, స్టవ్ మీద ఉంటూనే ఇవన్నీ చేసుకోవాలి. స్టవ్ ఆపేసాం అనుకోండి అప్పుడు ఈ వేగిన ఉడికినటువంటి చింతపండు గుజ్జుకి ఇవన్నీ యాడ్ చేసేపటికి అది ఇంకా కొంచెం ఉడకాల్సిన అవసరం ఉందనుకోండి. మనం ముందే ఆపేసామంటే పచ్చడి ఈ పూటకి ఈ పూట ఇన్స్టెంట్గా ఇవాళ రేపటికే కానీ తర్వాతకి నిలవ ఉండదన్నమాట. మనం అది చేసి పెట్టుకుంటే ఒక వారం రోజులు పది రోజుల దాకా ఉంటుంది. కానీ క్యాబేజీని మటుకు దీన్ని ఉడకబెట్టుకోవడం కానీ వేయించడం కానీ ఏం చేయక్కర్లేదు. దీన్ని యాజ్గా పచ్చిగా ఉన్నటువంటి క్యాబేజీని తీసుకొని శుభ్రంగా తరుక్కొని సన్నగా పొడిలాగా ఇది దీనికి యాడ్ చేయటమే. దీన్ని మళ్ళీ ఫ్రై చేయటం కానీ లేకపోతే బాయిల్ చేయటం కానీ ఇలా ఏం వద్దు. అలా చేస్తే అసలు దాని న్యాచురల్ టేస్ట్ పోతుందన్నమాట. అలా చేసినందువల్ల నిలవ ఉంటుందనే అనుకోవద్దు.
అది మామూలుగానే చేసినా చేయకపోయినా ఒకటే, కానీ చేస్తే టేస్ట్ బాగుండదు. కానీ చేయకపోతేనే మన పంట కింద క్యాబేజీ తగులుతూ మనం తింటుంటే అన్నంలో బాగుంటుంది. ఇది అన్నంలోకి మంచి రెసిపీ అనమాట. ఇంగ్రీడియంట్స్ తక్కువ. ఇదిగోండి మెంతి పొడి వేస్తున్నాను ముందర దీంట్లోకి. ఈ మెంతి పొడి కలిసిన తర్వాత మనం ఆవపిండి వేసుకుందాం. రెండు స్పూన్లు ఆవపిండి, ఇందాక వేసిన మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసుకున్నాను నేను. ఈ ఆవపిండి ఎందుకంటే ఈ లిక్విడ్లోనే మనం ఇవన్నీ కలిసిపోయేలాగా మనం వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా కలిసిపోయి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మూడు స్పూన్స్ కారం వేసాను. అలాగే ఒక మూడు స్పూన్స్ మనం ఉప్పు కూడా వేసుకుందాం. ఎందుకంటే చింతపండు పులుపుకి సరిపడాగా ఉప్పు రావాలి, లేని పక్షంలో మనకి ఉప్పు తగ్గుతుంది. ఉప్పు తగ్గినా తగ్గపోయినా కొంచెం తర్వాత టేస్ట్ చూసి మీరు కావాలంటే కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు చక్కగాను. ఇదిగోండి ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, చింతపండు, తాలింపు, నూనె అంతా కలిపి చక్కగా ఒక పేస్ట్ లాగా బాగా ఇదిగోండి చూసారా, ఇలా గట్టి జారుగా పేస్ట్ లాగా తయారైందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం క్యాబేజీ యాడ్ చేసుకుందాం. ఇలా చక్కగా మొత్తం మీరు ఈ చేసుకున్నటువంటి చింతపండు ప్రిపరేషన్లోకి మీరు క్యాబేజీని మొత్తం యాడ్ చేసేయండి. ఇదంతా కలిపేసేసి పెట్టిన తర్వాత ఒక పావు గంట కనుక అయితే పైకి ఈ ఆయిల్ అంతా తేలుతుందనమాట. మనం ఎక్కువగా వేసుకున్నటువంటి ఆయిల్ తేలి, ఏ పచ్చడికైనా ఆయిల్ కొంచెం ఎక్కువ కనిపించడం, దానివల్ల టేస్ట్ గానీ ప్రిజర్వేటర్గా కానీ ఉపయోగిస్తుంది. ఆయిల్ సాల్ట్ వల్లనే ఏ పచ్చడైనా మనకి నిల్వ ఉంటుందన్నమాట. ఆ వాటినే మనం ప్రిజర్వేటర్స్గా మనం ఫీల్ అవ్వచ్చు. ఇదిగోండి మొత్తం చక్కగా కలిసిపోయింది పచ్చడంతాను. మొత్తం ఒక మనం దీన్ని ఇలా బాగా కలిపేసేసిన తర్వాత దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక నేను చూపిస్తాను. ఇదిగోండి పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని చూసారు కదా, చక్కగా మంచి కలర్ఫుల్గా బాగా తయారైంది. ఇదిగో ఇప్పుడే నూనె కొంచెం పైకి తేరుతుంది. ఇంకొక అరగంట కనుక మనం ఇలాగ ఉంచామంటే చల్లారితే పచ్చడి ఇంకా బాగా నూనె పైకి వచ్చేస్తుంది. ఒక గంట పాటు మనం కనుక దీన్ని పక్కన పెట్టేసామంటే ఈ క్యాబేజీ, చింతపండు, కారం, ఉప్పు అన్నీ కలిసి పచ్చడి మంచి టేస్టీగా ఊరి ఊరుతుందనమాట. ఎక్కువసేపు పట్టక్కలే, ఒక వన్ అవర్ అయితే అది పచ్చడి రెడీ టు ఈట్ అనమాట. చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది దోశల్లో కానీ ఇడ్లీలో కానీ కూడా నంచుకోవచ్చు. దానికి కూడాను ఉపయోగిస్తుంది అనమాట. అందుకని మీరు కూడా దీన్ని తయారు చేసుకొని డిఫరెంట్గా, మనం జనరల్గా కాలీఫ్లవర్తో ఆవకాయ అనేది చాలామంది చేస్తూ చూపిస్తూ ఉంటారు, పెళ్ళిళ్ళల్లో కూడా పెట్టి పెడుతూ ఉంటారు అదొక ఐటెం కింద. కానీ క్యాబేజీతో చాలా అరుదుగా చేసుకుంటాం పచ్చడి. నేను క్యాబేజీతో చేసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీరు కూడా చక్కగా చేసుకొని టేస్ట్ చూడండి. ఉంటాను మరి.